నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి, రాజరాజ నరేంద్రుడు పాలించిన రాజనగరి, తెలుగువారి చారిత్రక సాంస్కృతిక రాజధాని అదే రాజమహేంద్రవరం. నన్నయ్య మొదలు ఆంధ్ర పురాణకర్త మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి వరకు కవి పండితుల పురిటిగడ్డ ఇదే. సంఘ సంస్కర్త వీరేశలింగం పంతులు నింపిన స్ఫూర్తి, శతాబ్దాల ఘనమైన వారసత్వ సంపద ఈ నగరం సొంతం. రాజరాజ నరేంద్రుడు, కాకతీయులు, రెడ్డిరాజులు, గజపతులు, విజయనగరాధీశుల పాలనలో రాజమండ్రి ఎంతో అభివృద్ధి చెందింది. తురుష్కులు, బహమనీ సుల్తానుల అధీనంలోనూ రాజమహేంద్రవరం కొంతకాలం ఉంది. బ్రిటిష్ హయాంలోనూ గోదావరి జిల్లా కేంద్రంగానూ వెలుగొందింది. Andhravani చరిత్రలో ఇంత ఘనకీర్తి కలిగిన రాజమండ్రిని వారసత్వ నగరంగా ప్రకటించాలని ఆ ప్రాంత ప్రజల దశాబ్దాల నాటి కల.
రాజమహేంద్రవరం అఖండ గోదావరి తీరంలో అమరధామంలా శోభిల్లే అద్భుత నగరం. పవిత్ర గౌతమి పరవళ్ల హోరుతో పులకించే ఈ ప్రాంతం వేదాలకు నిలయం. ఘనమైన చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, ఆధ్యాత్మిక వారసత్వ సంపదకు ప్రతిరూపం. మహాకవులు, మహోన్నతులు, ఘనాపాటీలు, సంఘ సంస్కర్తలు, స్వాతంత్ర పోరాట యోధులు, చిరస్మరణీయులకు పురిటిగడ్డ ఈ క్షేత్రం.
రాజమహేంద్రవరం గోదావరి నదీ తీరంలో అలరారుతున్న నగరం. ఆంధ్రుల చారిత్రక వారసత్వ సంపదకు నిలయం. ఆర్థిక, సాంఘిక, చారిత్రక, రాజకీయ తదితర అంశాల్లో ఈ నగరానిది విశిష్ట ప్రాముఖ్యత. ఎన్నో ఆధ్యాత్మిక సందర్శనీయ ప్రదేశాలకు ఈ ప్రాంతం నెలవు. ఆంధ్రప్రదేశ్కు సాంస్కృతిక రాజధానిగాను విరాజిల్లింది. గొప్ప గొప్ప సంఘ సంస్కర్తలకు జన్మస్థలం కూడాను. ఇన్ని విశేషాలు, ప్రత్యేకతలు కలగలిగిన రాజమహేంద్రవరాన్ని వారసత్వ నగరంగా గుర్తించాలని ఏళ్లుగా వినిపిస్తోన్న అభ్యర్థన. దీనికి తాజాగా కొత్త ఊపిరి అందించారు స్థానిక ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి. ఈ ప్రాంత చారిత్రక సాంస్కృతికతను లోక్సభలో ప్రస్తావించి వారసత్వ నగరంగా ప్రకటిస్తే కలిగే ప్రయోజనాలు తెలిపారు. రాజమహేంద్రవరం నగరానికి శతాబ్దాల చరిత్ర ఉంది. అమ్మరాజు విష్ణువర్ధనుడు ఈ నగరాన్ని నిర్మించాడు. పురావస్తు ఆధారాల ప్రకారం 1022 నుంచి తూర్పు చాళుక్యుల రాజైన రాజరాజ నరేంద్రుడు రాజమహేంద్రవరాన్ని కేంద్రంగా చేసుకుని పరిపాలించారు. రెడ్డి రాజులు, గజపతులు, విజయనగర రాజులు, కాకతీయులు, మహమ్మదీయులు, ఐరోపా దేశీయుల పాలనలో ఈ నగరం ఎంతో ప్రత్యేకత సంతరించుకుంది.
రాజమహేంద్రవరాన్ని శ్రీనాథ మహాకవి తన రచనల్లో రుద్రపాదములు అని పేర్కొన్నారు. గోదావరి వరదల్లో మార్కండేయ, మృకండేశ్వరుల పాదాల వరకు నీరు చేరేది. అందుకే దీనిని రుద్రపాద క్షేత్రంగా, గోదావరి ఆవల ఒడ్డున ఉన్న కొవ్వూరుని గోపాద క్షేత్రంగా, ధవళేశ్వరంను రామపాద క్షేత్రంగా అభివర్ణించారు. అలాగే శ్రీచక్ర ఆవిర్భావం గోదావరి తీరంలోని నేటి కోటిలింగాల క్షేత్రంలో జరిగిందని, శ్రీదేవి శ్రీచక్రంతో రాజరాజేశ్వరీదేవిగా ఉద్భవించిందని శ్రీచక్ర విలాసం గ్రంథంలో పొందుపరిచారు. ఈ ప్రదేశం రాజరాజేశ్వరి దేవి పేరిట రాజమహేంద్రవరంగా మారిందని పురాణ ప్రాశస్త్యం. గోదావరి లోయ మొత్తం వారసత్వ సంపదకు నిలయమే. రాజమహేంద్రవరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ఘనమైన వారసత్వానికి ప్రతిరూపంగా నిలుస్తాయి. దేశంలో 1000 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన పట్టణాలు ఉన్నా అందులో కొన్ని మరుగున పడిపోయాయి. వారణాసి, కాశీపట్టణం, పాటలీపుత్రం, పట్నా, రాజమహేంద్రవరం మాత్రమే 1000 ఏళ్ల పైబడి అవిచ్ఛిన్న చరిత్ర కలిగిన నగరాలుగా శాస్త్రకారులు గుర్తించారు. 66 మిలియన్ సంవత్సరాల నుంచే గోదావరి తీరంలో రాజమహేంద్రవరం ప్రాంతం ఉనికి ఉందని సుప్రసిద్ధ జియాలజిస్ట్ డిఎస్ఎన్ రాజు పేర్కొన్నారు. ప్రిన్స్టన్ విశ్వవిద్యాలయానికి చెందిన సుప్రసిద్ధ శిలాజాల పరిశోధకురాలు గటా కల్లర్తో కలిసి జియాలజిస్ట్ రాజు పరిశోధనలు చేసి రాజమహేంద్రవరం ప్రాంత ఆనవాళ్లు పరిశోధించారు. అంతటి ఘనకీర్తి కలిగిన రాజమహేంద్రవరం అద్భుత చారిత్రక, వారసత్వ, సాంస్కృతిక కేంద్రం.
భారతదేశం మొత్తం మీద 1000 ఏళ్లకు పైబడి అవిచ్ఛిన్న చరిత్ర కలిగిన నగరాలు మూడే మూడు ఉన్నాయి. ఆ మూడు పట్టణాలు ఏంటంటే వారణాసి కాశీపట్నం, పాటలీపుత్రం నేటి పాట్నా, రాజమహేంద్రవరం నేటి రాజమండ్రి. ఈ మూడింటికే అవిచ్ఛిన్న చరిత్ర ఉంది. మిగిలిన వాటికి లేవా, ఇంకా ఏ పట్టణాలు లేవా అంటే ఉండి ఉండొచ్చు, కానీ వాటికి 1000 ఏళ్లకు ముందే ఆ ఊరు ఆ ఉనికిలో ఉన్న ఆ తర్వాత వాటికి మరుగున పడిపోయిన చరిత్ర ఉందన్నమాట. అందుచేతనే వీటిని అవిచ్ఛిన్న చరిత్ర కలిగిన నగరాలుగా గుర్తించారు. అది ఒకటి. తర్వాత ఇక్కడ ఉన్న తరతరాల వేదభూమి ఇది. వేదం ఎప్పుడు పుట్టిందో మనకు తెలియదు, కానీ ఈ ప్రాంతం వెలిసినప్పటి నుంచి వేదం ఇక్కడ పరిరక్షించబడుతూ ఉంది. అలాగే ప్రపంచం ఇవాళ గుర్తించిన భాష సంస్కృతం. ఆ సంస్కృతం ఇవాళ రేపు ముందు ముందు వచ్చే కంప్యూటర్ నాలెడ్జి, సూపర్ కంప్యూటర్ అన్నీ కూడా సంస్కృతంలోనే నడవాలనేది ప్రభుత్వం అన్ని ప్రపంచ దేశాలన్నీ అంగీకరిస్తున్న సత్యం. అటువంటి సంస్కృతం వెలసిన అటువంటి సంస్కృతం ఇప్పటికీ కొనసాగుతున్న రెండు ప్రాచ్య కళాశాలలు ఉన్న ఊరుగా రాజమహేంద్రవరం మొన్న మొన్నటి వరకు వెలిసింది.
తొలి తెలుగు కావ్యం మహాభారతం మొగ్గ తొడిగింది రాజమహేంద్రవరంలోనే. గాసట బీసటగా ఉన్న తెలుగు భాషకు ఆదికవి నన్నయ్య చక్కటి నుడికారం దిద్దిన నేల ఇది. రాజరాజ నరేంద్రుడు, కవి సార్వభౌమ శ్రీనాథుడు సాహితీ వ్యాసంగం సాగించింది ఇక్కడే. నన్నయ్య మొదలు ఆంధ్రపురాణ శర్మ మధునాపంతులు సాహితీ వ్యవసాయం చేసిన క్షేత్రం కూడా ఇదే.
చరిత్రపరంగా చూసుకోనండి, సాహిత్యపరంగా తీసుకోండి, క్రీడా రంగం తీసుకోనండి, లేదా నాటక రంగం తీసుకోండి, లేదా పత్రికా రంగం, ఏ రంగం తీసుకున్నప్పటికీ కూడా ప్రతి రంగంలో ఉండేటువంటి ప్రత్యేకత ఆవిర్భావాలన్నీ కూడా రాజమహేంద్రవరం కేంద్రంగానే జరిగాయి. అందులో ప్రత్యేకించి మన సాహిత్యాన్ని గనక తీసుకున్నాము అంటే గనక అందులో ఆది కవిత నన్నయ్య రాసనిచ్చట అని ఆరుద్ర గారి పాటను గనక మనం తీసుకుంటే అక్షరానికి కావ్య భాషకు శ్రీకారం చుట్టినటువంటి ఆదికవి నన్నయ్య మహాభారత గ్రంథాన్ని ఇక్కడే సృష్టించడం అనేటువంటిది జరిగింది.
సంఘ సంస్కరణలకు నిలయం రాజమహేంద్రవరం. మూఢాచారాలు పారదోలడం, మహిళాభ్యుదయం కోసం కృషి చేసిన గొప్ప సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు జన్మించింది రాజమహేంద్రవరంలోనే. 150 ఏళ్ల క్రితం నాటి సమాజానికి ఎదురీది మొదటి వితంతు పునర్వివాహం జరిపించిన గొప్ప సంఘ సంస్కర్త అతడు. అలాగే తొలి తెలుగు నవల రాజశేఖర చరిత్ర రచయిత కూడా కందుకూరి వీరేశలింగం పంతులే. కందుకూరి వీరేశలింగం జన్మగృహం, ఆయన వెన్నంటి నిలిచిన కందుకూరి రాజ్యలక్ష్మి నివాసం, ఆయన నిర్మించిన టౌన్ హాల్, సంఘ సంస్కరణల కోసం వీరేశలింగం స్థాపించిన హితకారిణి సమాజం, ఆనందోద్యానం, వితంతు వివాహాల వేదిక, బ్రహ్మ సమాజ మందిరం, కందుకూరి దంపతుల సమాధులు నేటికీ చెక్కు చెదరని ఆనవాళ్లు, ఘనమైన వారసత్వ సంపదలకు ప్రతీకలు.
ఆధునిక కాలంలో కావాల్సినటువంటి నవల కానీ, నాటకం కానీ, జీవిత చరిత్ర కానీ, ప్రహసనం కానీ అన్నిటికీ కూడా ఒక పత్రికా రంగానితో సహా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం మొదలు పెట్టుకునే అన్నిటికీ కూడా ఆద్యుడు ఎవరు అంటే కనుక కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఆయన ఆధునిక సాహిత్యాన్ని కావాల్సినటువంటి సాహిత్యాన్ని అంతటినీ కూడా దాదాపు 10,000 పుటల సాహిత్యాన్ని మనకి ఇక్కడ సృష్టించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఒక పక్కన సాహిత్యం ఒకటే కాదు, సంఘ సంస్కరణ భావాలను కూడా ఇక్కడ మనకి ఆయన వితంతు వివాహాన్ని కానీ, లేదా లంచగొండితనంలో జరిగేటువంటి వేసే నిర్మూలత్వం కానీ, బాల్య వివాహాలను కానీ అన్నింటినీ కూడా తూర్పును బట్టి ఒక సమాజాన్ని, అద్భుతమైనటువంటి సమాజానికి పురుడు పోసింది ఎవరు అంటే కనుక కందుకూరి దంపతులని మనం సుస్పష్టంగా చెప్పవచ్చు.
పెద్ద మసీదుగా చలామణిలో ఉన్న పూర్వపు వేణుగోపాలస్వామి ఆలయం 700 ఏళ్లకు పైబడిన చరిత్రకు సాక్ష్యం. Damerla Ramarao art gallery, Rallabandi Subbarao museum చరిత్రకు సాక్ష్యంగా నిలిచే అపురూప వస్తువులు, శిల్ప సంపదకు నిలయాలు. 171 ఏళ్ల చారిత్రక నేపథ్యమున్న ఆర్ట్స్ కళాశాల రాష్ట్రపతిగా సేవలందించిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఈ కళాశాలలో అధ్యాపకుడిగా విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించారు. ఉమా కోటిలింగేశ్వర, ఉమా మార్కండేయ స్వామి, సారంగధరీశ్వర ఆలయాలు అతి ప్రాచీన ఆధ్యాత్మిక సౌరభాలు. గోదావరి ప్రజల మహర్షిగా కీర్తించే సర్ ఆర్థర్ కాటన్ 1852లో నిర్మించిన ధవళేశ్వరం ఆనకట్ట, బొమ్మూరు కొండపై కాటన్ నివసించిన ఇళ్లు, యూరోపియన్ టూమ్స్ డచ్ వారి పాలనలో ఆయుధాగారంగా ప్రారంభమై బ్రిటిష్ వారి హయాంలో కేంద్ర కారాగారంగా మారిన సెంట్రల్ జైలు చారిత్రక వారసత్వ ఆనవాళ్లే. స్వాతంత్ర సమరయోధుల పార్క్, గౌతమి గ్రంథాలయం ఇలా రాజమహేంద్రవరంలో చారిత్రక ఘట్టాలకు వేదికలు.
జలమే జీవికి ఆధారం, నాగరికతకు మూలం. ఆ నాగరికతను ఒడిసి పట్టుకుని మనందరి ముందు మనందరినీ కూడా సుభిక్షమైనటువంటి ఉన్నతమైన స్థానంలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలోనే ఈ ఉభయ గోదావరి జిల్లాలోనే అత్యున్నత స్థానాన్ని నిలబెట్టిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్ గారు.
ఈ ఈ ఈ బొమ్మూరు కొండపైన ఉన్నటువంటి ఈ నివాసంలోనే వారు నివాసం ఉండి 1847 నుండి 1852 వరకు ఇక్కడ నుండి పర్యవేక్షించి ఆ ఆనకట్ట నిర్మాణం పూర్తి చేశారు. బైనాక్యులర్ ద్వారా ఇక్కడ నుండి గుర్రం మీద వెళ్ళలేని గుర్రం మీద వెళ్తూ ఇక్కడ బైనాక్యులర్ సిట్అవుట్లో కూర్చుని ఇక్కడ నుండి విఘ్నేశ్వరంలో పాయింట్లో ఉన్నటువంటి సిబ్బందిని కూడా పర్యవేక్షించి ఆ మహానుభావుడు కేవలం 16.5 లక్షల రూపాయల వ్యయంతో అంచనాతో ప్రాజెక్టు స్టార్ట్ చేసి 16 లక్షల రూపాయలే ఇంకొక 50,000 మిగిల్చి గన్నవరం ఆకిరెడ్డి కట్టినటువంటి నిస్వార్థుడు, మహాన్నత వ్యక్తి. ఇంకా ఆయన కొలవడానికి నాకు నోరు సరిపట్లేదు. ఆయన ఇక్కడ నడయాడిన ప్రాంతంలో పుట్టడం మా అదృష్టం. కనుక కేంద్ర ప్రభుత్వం పురంధరేశ్వరి గారి యొక్క విజ్ఞప్తిని పరిగణలో తీసుకుని ఈ వారసత్వ సంపద నగరంగా, పురాతన నగరంగా డిక్లేర్ చేసి ప్రత్యేకించి నిధులు కేటాయించి ఇక్కడ టూరిజంగా కానీ మరొక రకంగా కానీ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో తోడ్పాటు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ ప్రాంతానికి మన భారతదేశంలోని స్వతంత్ర సమరోద్యమంలో రాజమండ్రికి గొప్ప పేరున్న వ్యవస్థ ఏదైతే ఉందంటే అది ఈ ప్రాంతమే. ఈ ప్రాంతంలోనే మా మహాత్మా గాంధీ ఒక 4-5 సార్లు వచ్చి ఇక్కడే స్పీచ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ గారు వచ్చారు. మన సుభాష్ చంద్రబోస్ కూడా ఇదే ప్రాంతానికి వచ్చి ఇక్కడ స్పీచ్లు ఇచ్చి స్వతంత్ర సమరయోధుల్ని ఒక రకమైన ఉత్తేజభరితం చేసిన సందర్భం కూడా ఇదే. ఇదంతా కలిపి మొత్తం బిపిన్ చంద్ర పాల్ అనే అతను ఇక్కడ స్వతంత్ర సమరోద్యమంలో ఉద్యమకారుల్ని బాగా ప్రోత్సహించడం కోసం మీటింగ్లు పెట్టేవాళ్ళు.
ఆయా రంగాల్లో చిరస్మరణీయ సేవలందించిన ఎందరో మహోన్నతులు ప్రభవించిన నేల రాజమహేంద్రవరం. దేశ స్వాతంత్ర్య సంగ్రామంలో రాజమహేంద్రవరానిది ఇక్కడి నాయకులది ప్రత్యేక స్థానం. కోట్ల సంపద యావదాస్తిని స్వాతంత్ర్యం కోసం ఖర్చు చేసిన త్యాగమూర్తి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు కార్యక్షేత్రం రాజమహేంద్రవరం. ఆంధ్ర మహాసభ వ్యవస్థాపకురాలు దుర్గాబాయి దేశ్ముఖ్, మాకొద్దీ తెల్లదొరతనం గేయ రచయిత గరిమెళ్ల సత్యనారాయణ, గ్రంథాలయ ఉద్యమ పితామహుడు గాడిచెర్ల హరిసర్వోత్తమరావు ఇక్కడివారే. మొదటి హరిజన పాఠశాల ప్రారంభించిన దేశభక్త కవి చిలకమర్తి లక్ష్మీ నరసింహ పంతులు నడయాడిన నేల ఇది. ఆంధ్ర భీష్మగా పేరుంది ది హిందూ దినపత్రిక వ్యవస్థాపకుల్లో ఒకరైన న్యాపతి సుబ్బారావు, మహమ్మారి రోగాలకు మహత్తరమైన టెట్రాసైక్లిన్ మందు కనిపెట్టిన శాస్త్రవేత్త డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు ఈ ప్రాంతం వారే. మహాకవి గురజాడ ఈ గడ్డపై ఉద్యోగం చేసిన వారే. ఆజాద్ హింద్ ఫౌజ్లో కీలక భూమిక పోషించి తర్వాత రాజమండ్రి నుంచి 3 సార్లు ఎంపీగా, కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన కల్నల్ రాజు ఇక్కడి వారే. ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరెందరో మహానుభావులు ఈ గోదావరి తీర ప్రాంత వాసులే.
గోదావరి తీరం వేదభూమి. దేశంలో ఘనత వహించిన వేద పండితులు ఇక్కడివారే. మొదటి రాష్ట్రపతి పురస్కారం అందుకున్న విశ్వనాథ జగన్నాథ ఘనాపాటి ఇక్కడివారే. దేశంలో మరే పెద్ద నగరంలో సైతం లేనంత మంది మహామహోపాధ్యాయులు రాజమహేంద్రవరం కార్యక్షేత్రంగా కీర్తి గడించిన వారే. కందుకూరి వీరేశలింగం రచించిన తొలి తెలుగు నవల రాజశేఖర చరిత్ర, తొలి తెలుగు నాటకం మంజరీ మధుకరీయం అక్షరాకృతి తొడిగింది ఇక్కడే. తొలి తెలుగు నాటక ప్రదర్శన జరిగింది ఇక్కడే. ఈ క్షేత్రం వివిధ ప్రత్యేకతలకే కాక దాన ధర్మాలకు నిలయం. ఆనాటి నుంచి నేటి వరకు ఎందరో నిత్యం సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూనే ఉన్నారు. ఇక్కడి ఆహారపు అలవాట్లు, ప్రజల జీవన విధానం, యాస, భాష, గోస విలక్షణ వైరసత్వ సంపదలే రాజమహేంద్రవరం వారసత్వానికి తరగని చెరగని ఆనవాళ్లే.
రాజమండ్రి నగరానికి మరి వారసత్వ సంపదగా వచ్చినటువంటి అనేక కవులు, కళాకారులు, అనేక దానగుణ కార్యక్రమాలు, ధర్మాలు చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఈ ఊర్లో ముఖ్యంగా సుమారు 10 వరకు సత్రాలు ఉంటాయి. ఇప్పటికీ పందిరి మహాదేవుడి సత్రం కానివ్వండి, చంద్ర సత్రం కానివ్వండి, నాలంవారి సత్రం కానివ్వండి, అలాగే ఇప్పుడు ఇస్కాన్ కానివ్వండి, స్వామి అయ్యప్ప టెంపుల్ కానివ్వండి, అలాగే మన స్వర్ణాంధ్ర సేవా సంస్థ తరపున కూడా గత 26 సంవత్సరాలుగా ప్రతిరోజు అన్నదానం జరిగే ఒక కార్యక్రమాన్ని మరి ఈ నగరవాసులకి ఒక అలవాటైన సేవగా నేను గుర్తించాను. ఈ గోదావరి తీరంలోనే దాన ధర్మాలు లేకపోతే కవుల్ని, కళాకారుల్ని పోషించడం, అలా ఎవరైతే అవసరార్థులు ఉన్నారో వారికి సేవలు అందించడం అనేది ఈ గోదావరి వాసుల బ్లడ్లోనే ఉన్నది. మనం పూర్వం నుంచి కూడా రాజరాజ నరేంద్రుడి దగ్గర నుంచి కూడా మరి ఈ రాజమండ్రికి అలాంటి చరిత్ర ఉందని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
ఇలా ఎన్నెన్నో ప్రత్యేకతలను కలిగి ఉంది రాజమహేంద్రవరం. Andhravani చరిత్ర అపురూప ఘట్టాలు ఈ ప్రాంతం నిలవే. నేటి తరానికి ఆ ఆనవాళ్లను పరిచయం చేస్తోంది.